సుధీర్ని తలుచుకొని ఏడుస్తున్న రష్మిపై సెన్సేషనల్ కామెంట్స్ చేశారట హైపర్ ఆది. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. హైపర్ ఆది గురించి మనందరికీ తెలిసిందే. పంచుల రారాజు, మహారాజు అని కూడా చెప్పొచ్చు. ఎలాంటి సిచ్యువేషన్లోనైనా సరే పంచులేసి మరి ప్రతి ఒక్కరిని నవ్విస్తూ ఉంటాడు హైపర్ ఆది. అదే నేపథ్యంలో జబర్దస్త్ షోలో కూడా చాలా మంచి పర్ఫార్మెన్స్ చేసి సూపర్ హిట్ అందుకున్న ఆది రీసెంట్గానే ఈటీవీ షోలలో మరి జడ్జిగా, అదేవిధంగా యాంకరింగ్గా వ్యవహరిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో మరి రష్మి విషయానికి వస్తే సుధీర్ అదేవిధంగా రష్మి ఎంత క్లోజో తెలిసిందే. ఈ విషయం తెలుసుకున్న హైపర్ ఆది కూడా మరి రష్మి విషయంలో మాట్లాడుకొస్తూ సుధీర్ రావట్లేడని చెప్పి బాధపడుతున్న రష్మిపై ఇలా కామెంట్స్ చేస్తారని ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. అయితే వారు అందరితో సరదాగా ఉండే హైపర్ ఆది రష్మి విషయానికి వస్తే కూడా చాలా చాలా సరదాగా ఉంటాడు. తనకు సంబంధించి ఏ విషయమైనా సరే జోక్యం చేసుకొని మరి అందులో పంచుల వర్షం కురిపిస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలోనే మరి సుధీర్ విషయంలో బాధపడుతున్న రష్మి దగ్గరికి వెళ్ళి కూడా షాకింగ్ కామెంట్స్ చేసినట్లుగా తెలుస్తుంది. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.